ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము పదహైదవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. శ్రీకృష్ణుడు పాంచజన్యము అనేటువంటి శంఖాన్ని పూరించాడు. అర్జునుడు దేవదత్తము అనేటువంటి శంఖాన్ని పూరించాడు. అరివీర భయంకరుడైనటువంటి భీమసేనుడు పౌండ్రుకము అనేటువంటి శంఖాన్ని పూరించాడు. శ్రీకృష్ణుడికి ఋషికేశుడు అనేటువంటి నామం కూడా ఉంది. మనం ఆచమనం చేసేటువంటి కేశవనామాల్లో కూడా ఋషికేశాయ నమః అనేటువంటి పేరు వస్తుంది కదా. ఋషికము అంటే ఇంద్రియములన్నమాట. ఈశుడు అంటే అధిపతి. ఇంద్రియములను నిగ్రహించుకోగల శక్తి సామర్థ్యము కలిగినటువంటి మహనీయుడు గనకనే ఆయనకు ఋషికేశుడు అనేటువంటి పేరు సార్థకమైంది. ఆయన చేతిలో ఉండేటువంటి శంఖానికి పాంచజన్యము అని పేరు. ఇది మహాశక్తివంతమైనటువంటి శంఖం అన్నమాట. పాంచజన్యుడు అనేటువంటి ఒక రాక్షసుడు అరివీర భయంకరుడు. అతడు ప్రపంచంలో ఎంతోమందిని హింసిస్తూ ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తూ ఉంటే పరమాత్మ ఆ రాక్షసుడితో భయంకరమైనటువంటి యుద్ధము చేసి వాణ్ణి చంపిన తర్వాత వాని హృదయంలో ఒక శంఖం ఉంటుంది. ఆ శంఖాన్ని తీసుకుంటాడన్నమాట. అదే శ్రీకృష్ణ పరమాత్మ చేతిలో ఉండేటువంటి శంఖము పాంచజన్యము. అర్జునుణ్ణి ఇక్కడ ధనుంజయ అంటూ ఉన్నారు. ఎందుకంటే రాజసూయ యాగం చేసేటప్పుడు అర్జునుడు చెప్పన్నారు దేశాలకు వెళ్ళి రాజాది రాజుల్ని జయించి ఎక్కువ ధనాన్ని జయించుకొని వస్తాడు కాబట్టి అర్జునుడికి ధనుంజయుడు అనేటువంటి పేరు సార్థకమైంది. అర్జునుడి చేతిలో ఉండేటువంటి శంఖం పేరు దేవదత్తము. ఒకసారి నివాచ కాలకేయాది రాక్షసుల్ని సంహారం చేయడానికి దేవతలందరూ అర్జునుణ్ణి స్వర్గలోకానికి తీసుకొని వెళతారు కదా. అప్పుడు దేవేంద్రుడు అర్జునుడి యొక్క బలపరాక్రమాలకు మెచ్చుకొని ఈ దేవదత్తము అనేటువంటి శంఖాన్ని బహూకరిస్తాడన్నమాట. నాయన, ఈ శంఖధ్వని ఎక్కడ వినిపిస్తుందో అక్కడ విజయం కలుగుతుంది అని ఇంద్రుడిస్తాడన్నమాట. అదేవిధంగా భీమసేనుడికి వృకోదరుడు అనేటువంటి పేరు సార్థకమవుతుంది. ఎందుకంటే ఎంత ఆహారము తిన్నా కూడా జీర్ణించుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మహనీయుడు కాబట్టి భీమసేనుడికి వృకోదరుడు అనేటువంటి పేరు కూడా ఉంది. అంతేకాదు, భీమసేనుడి చేతిలో ఉండేటువంటి శంఖం పేరు పౌండ్రుకము. ఇది చాలా పెద్దగా ఉండేది. భీమసేనుడు ఎంత సైజులో ఉండేవాడో ఆ శంఖం కూడా అంతే సైజులో ఉండేది. భయంకరంగా పిడుగు వచ్చి మింద పడిపోతుందా అనేటువంటి శబ్దం వచ్చేదన్నమాట. కాబట్టి శంఖం ఎక్కడ మ్రోగిస్తారో అక్కడ విజయలక్ష్మి తాండవం చేస్తుంది అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ప్రతి ఇంట్లోనూ తప్పకుండా శంఖాన్ని పెట్టుకోవాలి. గృహస్థులు దక్షిణావర్త శంఖాన్ని పెట్టుకోవడం చాలా మంచిది. చూడండి, దేవుడికి అభిషేకం చేసేటువంటి శంఖాన్ని మనం నోట్లో పెట్టుకొని ఊబకూడదు. శంఖాన్ని మనం నోట్లో పెట్టుకొని పూరించినప్పుడు మన ఎంగిలి అందులోకి ప్రవేశిస్తుంది. మళ్ళీ అందులో నీళ్లు పోసుకొని మన సాలగ్రామానికి కావచ్చు, దేవతా విగ్రహాలకు కావచ్చు అభిషేకం చేస్తే ఎంత పాపమండి. ఒక్కసారి మనం పూరించినటువంటి శంఖాన్ని దేవతలకు అభిషేకం చేయడానికి వినియోగించకూడదు. దేవతామూర్తులకు అభిషేకం చేయడానికి ఒక చిన్న శంఖాన్ని తెచ్చుకోండి. ఎందుకంటే శంఖంతో శ్రీమన్నారాయణుడికి అభిషేకం చేసినట్లయితే లక్ష్మీనారాయణుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని దేవి భాగవతంలోనే చెప్పి ఉన్నారు. అంతేకాదు, శంఖానికి పై భాగంలో ప్రజాపతి, కింద భాగంలో వరుణదేవుడు, మధ్య భాగంలో అశ్విని దేవతలు, చివరి భాగంలో ఆదిత్యాది గ్రహంబులు ఉంటారు. కొనలో గంగా, యమున, నర్మదా అనేటువంటి నదీ దేవతలు కొలువు తీరి ఉంటారు. ఆ శంఖంలో తులసి తీర్థాన్ని పోసుకొని మనం చక్కగా తీసుకున్నట్లయితే ఆ తీర్థాన్ని మనం గంగా, యమున, నర్మదా మొదలైనటువంటి నదీ తీర్థాలని తీసుకున్నటువంటి ఫలితం మనకు లభిస్తుంది అని చెప్పి మనకు పురాణాల్లోనే చెప్పి ఉన్నారు. కాబట్టి శంఖధ్వని ప్రతినిత్యము ఇంట్లో చేయడం చాలా మంచిదండి. ఇంట్లో శంఖం ఊపడం అపశకునం అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా చనిపోయినప్పుడు శంఖాన్ని పూరిస్తారు, ఇంట్లో శంఖాన్ని పూరించకూడదు అని. ఇటువంటి మూఢనమ్మకాల్ని కట్టిపెట్టండి. ఎందుకంటే ప్రతినిత్యము ఇంట్లో శంఖధ్వని చేయాలని దేవి భాగవతంలో వేదవ్యాస మహర్షి స్పష్టంగా చెప్పి ఉన్నాడు. ఎత్ర శంఖధ్వనిర్నాస్తి, ఎక్కడ శంఖధ్వని వినిపించదో అక్కడ లక్ష్మీదేవి ఉండను అని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితోనే చెప్పింది దేవి భాగవతంలో ఉంటుంది ఈ విషయం స్పష్టంగా. మీరు ఎవరైనా పండితుల్ని అడిగి తెలుసుకోండి కావాలంటే. శంఖధ్వని ప్రతినిత్యము ఇంట్లో చేయాలి. కనీసం శుక్రవారం రోజైనా ఇంట్లో శంఖాన్ని పూరించినట్లయితే చాలా మంచిది. శంఖధ్వని వినిపించినట్లయితే జ్యేష్ఠాదేవికి చెవిలో రక్తం కారుతుందంట, ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. శంఖధ్వని వినిపించినట్లయితే ఇంట్లో దరిద్ర దేవత ఉండదు, వాస్తు దోషాలు ఉండవు. శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. చూడండి, మహావిష్ణువు చేతిలో ఎప్పుడూ శంఖం ఉంటుంది, పరమేశ్వరుడి చేతిలోనూ శంఖం ఉంటుంది, సూర్యనారాయణమూర్తి చేతిలోనూ శంఖం ఉంటుంది, దుర్గాదేవి చేతిలోనూ శంఖం ఉంటుంది, దాదాపు దేవతలందరి చేతిలోనూ శంఖం ఉంటుంది. కాబట్టి శంఖము ఎంత శక్తివంతమైనటువంటి దేవతా వస్తువో మనకు ఈ శ్లోకంలో తెలుస్తుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక శంఖాన్ని తప్పకుండా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, మనం పూరించిన శంఖంతో దేవతలకు అభిషేకం చేయకూడదు. దేవతలకు అభిషేకం చేసేటువంటి శంఖాన్ని మనం నోట్లో పెట్టుకొని పూరించకూడదు. దీన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. రెండు శంఖాలు ఉంటే చాలా మంచిది. ఒకటి దేవతలకు అభిషేకం చేయడానికి, తీర్థం తీసుకోవడానికి, ఒక శంఖం మనం పూరించడానికి అన్నమాట. కాబట్టి మీ అందరికీ చక్కగా ఈ విషయం అర్థమైందని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.